రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది Karshaka Vani ఛానల్. నా పేరు శంకర్. స్పిరులినా సాగు చేస్తూ లక్షల్లో ఆదాయం పొందుతున్నాడు ఇక్కడ రైతు. మనం ప్రస్తుతానికి ఏలూరు జిల్లా చింతలపూడి అనే ప్రాంతంలో ఉన్నాం. సూపర్ ఫుడ్ అని అయితే దీన్ని చెప్పుకోవచ్చు. స్పెర్లినాను సాగు చేస్తున్నారు. ఈ స్పిరులినా సాగుని ఎలా చేయాలి, ఎంత లాభాలు వస్తాయి, ఎలాంటి పెట్టుబడి ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతానికి ఫనీ ఉన్నాడు. ఫనీని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫనీ, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
యా, బాగున్నానండి. మీరు?
ఓకే, నేను గుడ్. అయితే స్పిరులినా అంటే ఏంటి అసలు?
స్పైరులినా అనేది ఒక హై ప్రోటీన్ ఫుడ్. అంటే 60 to 70% protein ఉంటుంది. మనం ఏ అదర్ ప్రోటీన్ ఫుడ్తో కంపేర్ చేసుకున్నా మనకి 60 to 74% protein అనేది దొరకదు. మనం సోయా తీసుకున్నా, నాన్ వెజ్ తీసుకున్నా, ఎగ్స్ తీసుకున్నా ఏదన్నా 30-25% లోపే.
ఓకే.
కానీ టోటల్ మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనే వాళ్ళ ఆర్టికల్స్ అండ్ వెబ్సైట్స్లో సూపర్ ఫుడ్ అని డిక్లేర్ చేసింది.
అవును.
And future food of the future అని కూడా డిక్లేర్ చేసింది. అండ్ ఇంకా దీన్ని ఎందుకు మనం బిలీవ్ చేయాలంటే ఆస్ట్రోనట్స్ కూడా వాళ్ళు జర్నీ చేసేటప్పుడు ఈ స్పైరులినాని క్యారీ చేస్తారు.
ఇది టాబ్లెట్ రూపంలో.
యా, why because వాళ్ళకి ఫుడ్ ఎఫెక్టివ్నెస్ ఉంటుంది, ఎక్కువ క్యారీ చేయకూడదని.
అవును.
దీనిలో కొంచెం పౌడర్లో అంత protein, 19 types of vitamins, 19 types of minerals అన్నీ దొరుకుతాయి టోటల్. మనం చెప్పుకుంటే ఒక్క స్పూన్ ఆఫ్ పౌడరు ఒక ప్లేట్ ఆఫ్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్తో సమానం.
ఓకే.
Yeah, correct. మనకిప్పుడు లీఫీ వెజిటబుల్స్లో కొన్ని విటమిన్స్ కోసం తింటాం, కొన్ని విటమిన్స్ కొంచెం ఫ్రూట్స్ కోసం తింటాం. కానీ దీని ఓవరాల్ ప్యాకేజ్ లాగా మనకి పనిచేస్తుంది స్పైరులినా. యా, యానిమల్ యూసేజ్ కావచ్చు, హ్యూమన్ యూసేజ్ కావచ్చు, ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఉన్న ఏ ఇండస్ట్రీ అయినా వాడచ్చు, ప్రోటీన్ కావాల్సిన ఎవరైనా వాడచ్చు.
ఓకే ఫన్నీ గారు, అంటే ఇటు సైడ్ రాకముందుకు ఏం చేసేవారు మీరు?
యా, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేశాను.
సాఫ్ట్వేర్.
యా.
ఎందుకు అటు సైడ్ నుండి మరి ఇటు వచ్చారేంటి?
యా, నేను స్టార్టింగ్ నుంచి ఏదన్నా ఓన్ బిజినెస్ చేద్దాం, నాకు ల్యాండ్ ఉంది. యాక్చువల్గా కనిపించేదంటే ఇదంతా మామిడి తోట. పోలవరంలో పోవడం జరిగింది, కొంచెం ల్యాండ్ మిగిలింది. ఈ కొంచెం ల్యాండ్లో మనకి కొంచెం గుడ్ ఇన్కమ్ రావాలి. యా, మనం నలుగురికి ఉపాధి కల్పించాలి అండ్ కొంచెం ఇన్నోవేటివ్గా చేయాలి. That's why నేను ఆర్టికల్స్, బ్లాగ్స్ అన్ని చదువుతూ ఉన్నప్పుడు చూసా, ఇలా ఇంత ఎక్స్పోర్ట్ జరుగుతుంది ఇండియాలో నుంచి, ఇంత ప్రోటీన్ ఉంటుంది దీనిలో, ఇంత మంచి ఫుడ్ మన ఇండియాలో ఎందుకు కల్టివేట్ చేయట్లేదు అని చూసిన తర్వాత ఇది జస్ట్ సాయిల్లో కల్టివేట్ అవ్వదు, వాటర్లో కల్టివేట్ అవుతుంది. మన అగ్రికల్చర్ కన్నా 10 times of water తక్కువతో సరిపోతుంది, చాలా కాస్ట్ ఎఫెక్టివ్నెస్ ఉంటుంది.
ఓకే.
అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఒక 10 to 15 farms తిరిగాను. తిరిగి ఏ మెథడాలజీ వాడితే మనం ఎక్కువ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించవచ్చు, మంచి కాస్ట్ ఇస్తే మనం సర్వైవ్ అవ్వగలం. Why because దీన్ని పెట్టి తీసేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు 6 monthsలో.
ఓకే.
ఆ డ్రాబ్యాక్స్ అన్నీ తెలుసుకుని స్టార్ట్ చేయడం.
దీని సాగు విధానం ఎలా ఉంటుంది అసలు? ఫార్మింగ్కి ఎట్లా ఈ కల్చర్ ఎట్లా సెటప్ చేసుకోవాలి?
ఫస్ట్ మనకి ఓన్ ల్యాండ్ ఉంటే బెటర్, లేకపోతే రెంటల్ are రీస్ తీసుకోవచ్చు. కాన్స్టెంట్ వాటర్ సోర్స్ ఉండాలి. Why because దీన్ని మనం స్పైరులినా వాటర్లో గ్రో అవడానికి మనం వాటర్ టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే.
అంటే నా వాటర్లో పొటాషియం ఉంటుంది, వేరే వాళ్ళ వాటర్లో పొటాషియం ఉండదు. అలా వాటర్ టెస్ట్ చేయించుకుంటే వాటర్లో ఎంత హార్డ్నెస్ A to Z అంతా వచ్చేస్తుంది. దాన్ని బట్టి ఒక ఆల్గే ప్రొఫెసర్ are ఎవరు ప్రొఫెసర్ కానీ మనకి సజెస్ట్ చేస్తారు ఒక ఫార్ములా.
ఓకే.
అండ్ వాటర్ సోర్స్ ఉండాలి. I mean bore ఉంటే బెస్ట్. Why because మనం ఎవాపరేట్ అయినప్పుడల్లా వాటర్ని యాడ్ చేసుకోవాలి కాబట్టి. అండ్ మనం కాన్స్టెంట్ వాటర్ సోర్స్ మెయింటైన్ ఎందుకు చేయాలి అంటే మనకి ఎప్పుడైతే వాటర్ డౌన్ అవుతాయో మళ్ళీ మనం ఆ వాటర్ని ఫిల్ చేసుకుంటాం. సో మనం అదే ఫీడ్ ఇస్తాం. సో కాన్స్టెంట్ వాటర్స్ అనేది సోర్స్ అనేది డెఫినెట్గా ఉండాలి. అండ్ మనకి ఇలా వాల్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఒక 2 ponds, 1.5 feet.
దీంట్లో సైజులు ఉంటాయా మళ్ళీ ఏమన్నా?
Yeah, 22 feet into 150 వరకు పెంచుకోవచ్చు మనం.
22 నిలువులో తీసుకోవాలా?
22 విత్ యా, బారు 150 ఫీట్ వరకు పెట్టుకోవచ్చు.
వెడల్పు. ఓకే.
యా,
150 ఫీట్స్ ఏమో బారు, 20 ఫీట్స్ వెడల్పు.
యా యా, వన్ పాండ్.
ఇది ఎట్లా డిజైన్ చేసుకోవాలి మళ్ళీ?
ఇది సిలిండ్రికల్ షేప్లో ఉండాలి. Why because spirulina ఎంత ట్రావెల్ అయితే అంత బెస్ట్.
సిలిండర్ షేప్లో ఉండాలి.
యా కరెక్ట్.
రెండు కల్చర్లా ఇవి ఒక రెండు యూనిట్లు అంటారా? ఒక రెండు పాయింట్స్.
రెండు పాయింట్స్ అండి, రెండు పాయింట్స్ అనుకోవచ్చు, ట్విన్ పాండ్ అనుకోవచ్చు. నేను రెండింటికి ఒకటే వాల్ పెట్టా, ఎందుకంటే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించడానికి. యా,
ఈ రెండు వాల్స్కి కూడా ఒక బోర్ సరిపోతుందా?
సరిపోతుందండి. చాలా మినిమం వాటర్ రిక్వైర్ అవుతాయి మనకి. ఒక 1 వీక్ కానీ 10 డేస్కి కానీ ఒక 15 మినిట్సే మనం ఫిల్ చేస్తాం. మనం 5 to 7 centimeter down అయినప్పుడల్లా వాటర్ ఫిల్ చేసుకుంటాం. యా
అంటే ఈ కల్చర్కి మెయిన్ వాటర్తో ఎక్కువ అవసరం ఉంటుంది. అంటే తక్కువ ఉన్నా పర్లేదు కానీ మంచి వాటర్ ఉండాల్సి ఉంటుంది.
yeah correct correct. Constant water source. Correct.
So దీంట్లో కూడా ఎలాంటి క్వాలిటీ వాటర్ పెట్టుకుంటే బెటర్? అంటే కొన్ని ఏరియాల్లో ఫ్లోరిన్ ఎక్కువ ఉంటుంది, ఆ వాటర్ పనికి వస్తుందా?
Yeah correct. లేదు లేదు, హై సెలిలిటీ ఉంటే బెస్ట్ అండి. Why because spirulina అనేది డీప్ సీలో గ్రో అవుతుంది. సో మనం కూడా దీన్ని మెయింటైన్ అవ్వటానికి pH కానీ సెల్లిటీ కానీ మెయింటైన్ అవ్వటానికి సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉంటాం. సో pH మంచిగా ఉంటే 78 అబోవ్ ఉంటే బెస్ట్. ఒకవేళ డౌన్ ఉన్నా మనం ఫార్ములా బట్టి చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్కడ తెచ్చుకోవడం జరిగింది దీని మదర్ కల్చర్ని?
నేను మదర్ కల్చర్ చిత్తూరు దగ్గర తెచ్చుకున్నానండి.
అక్కడ ఎట్లా ఉంటుంది ప్రాసెస్? మీరు తెచ్చుకునేటప్పుడు ఎలా ఉంటుంది?
లైక్ ఇంతే అండి. వాళ్ళు మదర్ కల్చర్ అనేది కొంచెం మన వాటర్లో అది మిక్స్ అయ్యి కొంచెం గ్రో అవ్వటానికి కొంచెం బల్కింగ్ జరిగేలాగా ఇస్తారు మనకి. అది తెచ్చుకుని ఒక 18 అవర్స్లో మనం మిక్స్ చేసేసుకోవాలి. మనం వన్స్ మదర్ కల్చర్ వదిలిన తర్వాత 15 డేస్ పట్టు మనం పాండ్ని డిస్టర్బ్ చేయకూడదు. 16th day నుంచి ఎవ్రీ డే హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఎలాంటి ఖర్చులు ఉంటాయి ఈ ఫార్మింగ్లో?
మెయిన్ వచ్చేసేసి కరెంట్ ఉంటుందండి, అది కూడా మినిమలే, మినిమల్ కరెంట్ ఛార్జ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి దీనికి ఫీడింగ్ ఇస్తాం, సోడియం బైకార్బోనేట్ అని, పొటాషియం అని, యూరియా అని ఇస్తాం. యా,
అయితే ఫీడింగ్ ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది?
మనం ఎవ్రీడే హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి.
ఎవ్రీడే.
ఎవ్రీడే మనం ఎంతైతే వెట్ తీస్తామో దానికి తగ్గట్టు మనం ఫీడ్ ఇవ్వాలి.
ఎంత తీస్తారు మీరు ఈ వెయిట్ రెండు కల్చర్లలో?
రెండు కలిపి 70 to 80 kgs తీస్తామండి.
డ్రై అయితే ఎంత వస్తుంది వెయిట్?
10 kgs wet, 1 kg powder అవుతుందండి.
Yeah, 1 kg to 1.5 kg వరకు అవుతుంది.
రోజు రోజు ఈ ప్రాసెస్ ఉంటుందా? రోజు తీయాల్సిందేనా వెట్?
యా, ఎవ్రీడే తీసుకోవచ్చు మనం. 365 డేస్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొంచెం రెయిన్స్ పడినప్పుడు కొంచెం ప్రొడక్షన్ తగ్గుతుంది.
ఒకవేళ నీకు ఏదైనా పని ఉండి ఈరోజు వెట్ తీసుకోలేవు, ఈ రోజు వెట్టు రేపు వెట్టు రెండు కలిపి వస్తాయా రేపు?
యా యా వస్తాయండి. కానీ మిక్స్ అనేది కొంచెం డెడ్ ఆల్గే కూడా ఫామ్ అవుతుంది.
వస్తాయి.
ఎక్కువ హీట్ అనేది జరిగిన, ఎక్కువ సన్లైట్ పడినా కూడా ఫామ్ అవుతుంది.
ఈ వెట్ని డ్రైగా మార్చడానికి ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది?
లైక్ మనం ఫస్ట్ ఎండబెట్టుకోవాలండి. మ్యాక్సిమం హ్యూమన్ యూస్కి సేల్ చేయాలంటే poly house or solar setup కావాలి. యానిమల్ యూసేజ్కి కావాలంటే యానిమల్ యూసేజ్ కూడా అలాగే చేయాలి. కానీ మనం సన్లైట్ ప్రిఫర్ చేయొచ్చు. డైరెక్ట్ సన్కి మనం ఎండబెట్టేయచ్చు. మనం ఒడియాలు ఎలా అయితే ఎండబెడతామో అలా ఎండబెట్టేయచ్చు.
అంటే ముఖ్యంగా వెదర్ కూడా ఎలా ఉంటే బాగుంటుంది వీటికి?
ఎక్కువ ఇది ఫస్ట్ అసలు ఇది గ్రో అవడానికి జరిగేది ఫోటోసింథసిస్ ప్రాసెస్.
ఓకే.
మనకి మొక్క ఎలా పెరుగుతుందో ఇది కూడా ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా పెరుగుతుంది. మేము కూడా ఒక 9 to 10 sunlight రాకముందే హార్వెస్టింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయేలా చూసుకుంటాం. తర్వాత పాండ్ని సన్లైట్కి వదిలేస్తాం. సో ఆ సన్లైట్ని యూజ్ చేసుకుని ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరిగి ఎవ్రీడే మనకి ఆల్గే అనేది మనకి హార్వెస్ట్ చేసుకుంటే రెడీ అవుతుంది.
అంటే ఎవ్రీడే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు కొన్ని సీజన్లు ఉంటాయి, ఉదాహరణకు ఇప్పుడు వర్షాకాలం, దాని తర్వాత వేరే కాలం వస్తుంటాయి. ఎవ్రీడే ఇంతే వస్తుందా దీని నుండి?
లేదు లేదు, మెయిన్ సన్లైట్తో డిపెండ్ అవుతుంది కాబట్టి వర్షాకాలంలో వేరే సీజన్స్లో కొంచెం ప్రొడక్షన్ డౌన్ అవుతుంది. లైక్ మనకి 30 డేస్లో మనం 15 to 20 days మనం హార్వెస్ట్ చేసుకోగలం.
ఓకే. ఎక్కువ అంటే నీకు సమ్మర్లో బాగా వస్తుంది అనుకుంటా.
సమ్మర్లో బాగా వస్తుంది. Correct correct.
ఎక్కడ మార్కెటింగ్ చేసుకుంటావు?
దీన్ని మెయిన్ మనం హ్యూమన్ యూసేజ్కి సేల్ చేయాలంటే పాలీ హౌస్ చెప్పాను కదా. అండ్ నేను ఎక్కువ యానిమల్ యూసేజ్కి సేల్ చేశాను. ఆక్వా కల్చర్లో రొయ్యల చెరువులకి సేల్ చేయొచ్చు, చేపల చెరువుల వాళ్ళకి సేల్ చేయొచ్చు, అండ్ పౌల్ట్రీ వాళ్ళకి సేల్ చేయొచ్చు, డైరీ ఫార్మ్స్ వాళ్ళకి సేల్ చేయొచ్చు. Why? Because దీనిలో ఏంటంటే ఈ ప్రోటీను, ఈ సైకోసైనిన్ అనే పిగ్మెంట్స్, ఇన్ని విటమిన్స్, మినరల్స్ వల్ల ఏంటంటే దానికి హెల్దీ మజిల్ వస్తుంది. ఏ యానిమల్కైనా, రొయ్యకైనా చేపకైనా హెల్దీ మజిల్ వచ్చి అది కౌంట్ పెరగటం కానీ మంచిగా, రోగ నిరోధక శక్తి మంచిగా ఉండి, that's why farmers కూడా దీన్ని బై చేయడానికి ఇష్టపడుతున్నారు.
ఆక్వాలో ఇది ఎక్కువ శాతం వాడతా అని చెప్తున్నారు.
యా, అన్ని చోట్ల వాడతారు. నేను ఎక్కువ దానిలో మార్కెటింగ్ చేశాను.
అంటే ఆక్వాలో వేరే ఫుడ్ కూడా వాడుతుంటారు, దానికి దీనికి తేడాలు ఏముంటాయి అసలు?
యాక్చువల్గా వాళ్ళు గ్రోత్ ప్రమోటర్స్ అని, ప్రోబయోటిక్స్ అని వాడుతూ ఉంటారు.
అవును.
దానిలో కూడా స్పైరులినా అనేది హెర్బల్ ఇంగ్రీడియంట్గా యూజ్ చేస్తారు. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే రొయ్యల చెరువు, చేపల చెరువు ఫార్మర్స్కి ఇలా డైరెక్ట్గా తీసుకుని ఫీడ్లో మిక్స్ చేయడం వల్ల ఎక్కువ వాళ్ళకి రిజల్ట్ కనపడుతుంది గ్రోత్లో.
ఈ స్పెర్లిన్ అన్నది మన ఇండియాలో ఎన్ని కల్చర్లు ఉన్నాయి అసలు? ఫార్మింగ్ చాలా తక్కువ నేను చూడడము.
Yeah, correct correct
so మీరు అంటే మీరు సాఫ్ట్వేర్ కాబట్టి మీరు ఏదో సెర్చ్ చేసి ఈ ఫార్మింగ్లోకి వచ్చారనుకుంటాను.
correct
సో ఓవరాల్గా ఇండియాలో చూసుకుంటే ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు కదా ఈ ఫార్మ్స్.
yeah yeah 70 తక్కువే ఉంటారండి, 70 లోపే ఉంటారు.
ముఖ్యంగా ఇప్పుడు మన భారత దేశంలో కూడా దీని మీద కొన్ని సబ్సిడీలు ఇస్తుంది.
యా ఇస్తుందండి.
సో అదేమన్నా ఐడియా ఉందా?
యా, ఇస్తుందండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక సబ్సిడీ వస్తుంది. అండ్ నేషనల్ హార్టికల్చర్ అని చెప్పి దాని నుంచి సబ్సిడీ వస్తుంది. 3-4 వేస్ ఉందండి. యా యా
హార్టికల్చర్ నుండి కూడా ఈ పాండ్స్కి, దీంట్లో ఉండే ఈ పట్టాలకి, ఆ పైపులకు కూడా ఇచ్చే అవకాశం ఉంది.
యా యా ఉందండి, ఉంది ఉంది.
ఎంత పర్సెంటేజ్ వస్తుంది ఇది?
అది 25% వరకు వస్తుందండి.
దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది? అదే ఎలా అప్లై చేసుకోవాలి?
లైక్ మన దానికి సంబంధించిన అథారిటీస్ ఉంటారు. మనం ఒక ప్లాన్ పెట్టుకోవాలి, నాకు ఇంత ఖర్చు అయింది, నా పాండ్ ఇంత, నాకు మోటార్స్కి ఇంత అయింది. సో మనం ఒక ప్రాజెక్ట్ తీసుకుని ఒక ప్లాన్లా డిజైన్ చేసుకుని వాళ్ళకి సబ్మిట్ చేస్తే మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ముఖ్యంగా బేస్ ఎలా ఉండాలి కింద?
మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిలో మెయిన్ మనకి ఏంటంటే మనకి ఏ ల్యాండ్ అయినా సరిపోతుంది. మనం ఇక్కడ ఎక్కడ మనం మట్టితో సంబంధం లేదు. మీరు చూసుకుంటే మనం తార్ప్లీనే యూజ్ చేసాం కదా.
అవును అవును అవును, టార్పులిన్. అవును
ఎందుకు తార్ప్లీన్ ప్రిఫర్ చేసామంటే మనం కింద ఫ్లోరింగ్ చేసామనుకోండి చాలా కాస్ట్ అయిపోతుంది.
అవును,
తార్ప్లీన్ వల్ల ఏంటంటే చిన్న ప్యాచ్ పడినా కూడా మనం బైక్ ఎలా ప్యాచ్ చేస్తామో అలా వేసేయచ్చు.
చేసుకోవచ్చు.
సో ప్రొడక్షన్ కాస్ట్ కూడా తగ్గుతుంది మనకి. మనకి ఏ ల్యాండ్ అని చెప్పి మనకి సంబంధం లేదు. సన్లైట్ మంచిగా ఉండాలి, సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యేలా ఉండాలి మన పాండ్.
ఎన్నిసార్లు తిరుగుద్ది ఫ్యాన్ రోజుకి?
ఇది మనం క్లైమేట్ బట్టి మార్చుకోవాలండి.
మనమే మార్చుకోవాలా?
అంటే మనకు ఒక టైమర్ ఉంటుంది, దాన్ని సెట్ చేసేసుకోవచ్చు. 1 అవర్కి 15 మినిట్స్లా తిరిగేటట్టు.
ఏ సీజన్లో అయినా అంతేనా?
యా, ఒక సమ్మర్లో అయితే కొంచెం 20 మినిట్స్ పెట్టుకోవాలి. మన సీజన్ తగ్గచ్చు, కొంచెం మినిట్స్ని తగ్గించుకోవాలి. యా,
ఎంత ఉంది మార్కెట్లో ఇప్పుడు కేజీ ప్రైస్?
ఇది యానిమల్ యూసేజ్కి అయితే అండి 800 to 1100 1200 కూడా అమ్ముతున్నారు. నేనైతే ఇక్కడ ఫార్మర్స్కి 800 850కే ఇస్తున్నాను. యా,
ఫనీ, ఎంత పెట్టుబడితో దీంట్లోకి వచ్చావు?
నేను 9 lakhsతో వచ్చానండి.
9 lakhsతో వచ్చావు. ఎన్ని రోజులైంది?
యా యా నాకు 1 year పట్టింది మొత్తం తీసుకురావడం.
1 year పట్టింది.
ఎందుకంటే స్టార్టింగ్లో ఫార్మర్స్ నన్ను బిలీవ్ చేసేవారు కాదు. ఇది నాకు పక్కన తొట్టులో దొరుకుద్ది నాచు, నీ దగ్గర ఎందుకు కొనాలి, దీనివల్ల యూజ్ ఏంటి అని అడిగేవారు. నేనేం చేసేవాడిని అంటే ఫ్రీగా ఇచ్చి మీకు 10 ఎకరాలు ఉంటే 1 ఎకర్లో యూజ్ చేయండి, సేమ్ క్లైమేట్ కదా, సేమ్ ఫీడ్ కదా, మీకు కొంచెం రిజల్ట్ వచ్చినా కూడా స్పైరులినా వల్ల తెలుస్తుంది అంటే కొంతమంది తీసుకునేవారు. తీసుకుని అలా మౌత్ స్ప్రెడ్ ద్వారా కొంచెం కొంచెం ఫార్మర్స్ పెరిగారు.
ఎన్ని రోజులు ఫ్రీగా ఇచ్చావు ఫార్మర్స్కి?
నేను 3-4 మంత్స్ వరకు ఫ్రీగా ఇచ్చాను.
ఈ 3-4 మంత్స్ నువ్వు లాస్ట్లోనే వెళ్ళిపోయావు.
లాస్ట్లోనే వెళ్ళాను. లాస్ట్లో 3-4 మంత్స్ అయిన తర్వాత వాళ్ళకి ఒక కల్చర్ చూస్తారు అన్నమాట. 3 మంత్స్ కదా ష్రింప్ కల్చర్ చూసేవారు.
అవును.
చూసిన తర్వాత ఒకేసారి నాకు మొత్తం స్టాక్ అంతా సేల్ అయిపోయింది. Yeah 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 correct correct yeah correct correct.
అది వాడడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళకి తెలిసింది దీని stamina ఏంటో అన్నది. so అయితే ఫార్మర్స్ ఇక్కడికే వచ్చి తీసుకెళ్తుంటారా?
లేదండి, మ్యాక్సిమం మనకి కైకలూరు, భీమవరం, అటు నెల్లూరు, నేను ఇన్స్టాలో వీడియోస్ చేయడం వల్ల నెల్లూరు అటు సైడ్ నుంచి కూడా తీసుకుంటున్నారు. మేమే పార్సిల్ చేసేస్తాం వాళ్ళకి.
మీరే పార్సల్ చేస్తారు.
యా కరెక్ట్.
వాళ్ళు అంటే మీకు ఏమైనా అడ్వాన్స్ కొట్టాల్సి ఉంటుందా? ఎట్లా ఉంటుంది అసలు?
లేదు సార్, మేము వాళ్ళకి బిల్ పెడతాం, ఒక ట్రాకింగ్ పెట్టేస్తాం వాళ్ళకి చేసిన వెంటనే.
ఓకే.
సో మనీ పే చేస్తే నెక్స్ట్ డే కల్లా వాళ్ళకి డెలివరీ అయిపోతుందండి.
10 లక్షలు అందాదా 10 లక్షలు పెట్టారు, వచ్చారా పెట్టిన పెట్టుబడి?
యా కరెక్ట్. యా, రీచ్ అయ్యానండి రీసెంట్గానే, రీచ్ అయ్యా. ఈ మంత్ నుంచే కొంచెం ప్రాఫిట్ చూడొచ్చు నేను.
ఇప్పుడు వచ్చేయన్నీ ఆదాయం అనుకోవచ్చా?
Yeah yeah correct.
కరెక్ట్.
అంటే యువత ఎక్కువ శాతం ఈ రంగంలోకి రావాలనుకుంటే అసలు ఎలా ఉంటుంది అసలు?
ఈ చాలా డైరీ ఫార్మ్స్ ఉన్నాయండి, కానీ ఫెయిల్ అయిపోతున్నాయి.
అవును అవును.
Why? Because market లేక కాదు, దీనికి కూడా చాలా మార్కెట్ ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ ఈ రోజు నేను పెట్టేసా, రేపు నుంచి నాకు మనీ వచ్చేసేయాలి అనే మైండ్ సెట్లో అయితే డెఫినెట్గా నేను రికమెండ్ చేయను.
ఉమ్,
ఆ మైండ్ సెట్ వాళ్ళకి కొంచెం కష్టపడాలి, ఎందుకంటే కొంచెం ఇన్నోవేటివ్ ప్రొడక్ట్ కానీ మంచి ప్రొడక్ట్.
ఉమ్, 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 ఉమ్.
మనం మార్కెటింగ్ చేసుకోవాలి. నేను ఆక్వాకల్చర్లో నా మార్కెట్ నేనే క్రియేట్ చేసుకున్నా.
ఓకే.
అలా పౌల్ట్రీ వాళ్ళకి కూడా సేల్ చేస్తున్నా కొంచెం, అలా డైరీ వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
అలాగా మనం హ్యూమన్స్కి కూడా సేల్ చేయొచ్చు. మనమే కొంచెం రికమెండ్ చేసి మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, కొంచెం వాడి చూపిస్తే వాళ్ళకే తెలుస్తుంది దాని రిజల్ట్.
ఉమ్, ఉమ్. దీంట్లో ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటావు?
అంటే ఇప్పుడు మనకి వాటర్ సన్లైట్కి ఎవాపరేట్ అవుతుంది కదండి వాటర్, దాన్ని ఫిల్ చేసుకుంటే చాలు.
అవును.
నేనేం ఫాలో అవుతా అంటే చాలా మంది చాలా ఫాలో అవుతారు.
ఉమ్, ఉమ్,
నేను every week Saturday water fill చేస్తా. లైక్ 25 సెంటీమీటర్స్ మెయింటైన్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్,
20 రాగానే ఫిల్ చేసేస్తా వాటర్ 5 సెంటీమీటర్స్. Why?
Um, um,
Because మనకి వన్ డే సరిపోతుంది మనకి అది మిక్స్ అవటానికి కొత్త వాటర్.
ఉమ్.
సో మనం మళ్ళీ మండే నుంచి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఎలా చూసుకుంటావు అంటే ఈరోజు వాటరు సరిపోనున్నాయా లేదంటే ఏమైనా తగ్గాయా, ఇది ఎలా మెజర్మెంట్ చూసుకుంటావు?
లైక్ స్కేల్తో మనం చూసుకుంటే సరిపోతుందండి, 25 సెంటీమీటర్స్ ఉందా అని.
స్కేల్ తోటి చూసుకుంటావు. ఉమ్.
కొంచెం హీట్, హెవీ హీట్ ఉన్న, హెవీ సమ్మర్ ఉన్న 27, 28 కూడా మెయింటైన్ చేయొచ్చు.
ఇప్పుడు ఈ రెండు ఫామ్లలో సో 4 పైపులు ఉన్నాయి. ఒకటి వాటర్ రావడానికి, ఒకటి వాటర్ వెళ్ళడానికి.
ఇది వాటర్ రావటాకండి, అక్కడ మోటార్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ రావటానికండి,
అవును. ఇది దీంట్లో ఉన్న స్పెల్లినా బయటికి రావడానికి.
ప్లక్ చేసుకోవడానికి, ఆల్గాని ప్లక్ చేసుకుని దానిలో వేయటానికండి.
ఓకే.
యా యా యా
అక్కడ మోటార్ ఉంది,
అది ఆ పాండ్కండి, అది
అది ఆ ఫాండ్కి చూడండి. అక్కడికి రావడానికి ఫిల్టర్ చేయడానికి దీంట్లో ఏమైనా ఉంటుందా ఇంకా?
యా నథింగ్ అండి. అక్కడ మనం ఒక చిన్న బకెట్లా పెట్టుకుంటామండి. ఆ బకెట్, యా, అది ఆ మోటార్ ఒక బకెట్లో ఉంటుంది, చిన్న గుంతలా ఉండి ఆ బకెట్ దానిలో పెట్టి మోటార్ దానిలో పెడతాం.
ఏది అక్కడ? ఓకే ఓకే.
అదేంటంటే మనకి పైన ఉన్న లేయర్ పైన ఇప్పుడు డే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ ఏంటంటే చిన్న అచ్చులా కట్టేస్తుంది కదా, ఆ పైన ఉన్న అచ్చు మాత్రమే ఆ బకెట్లోకి వెళ్ళి పడుతుంది.
ఉమ్. ఓకే,
అది మాత్రమే తీసుకుని దానిలో ప్లక్ చేసి దానిలో వదులుతుంది.
దీంట్లోకి వచ్చేస్తుంది.
Yeah correct correct correct.
So ఈ క్లాత్లో మీరు ఫిల్టర్ చేసుకుంటారా?
యా ఇదండి 50 మైక్రాన్స్ క్లాత్ అండి ఇది.
50 మైక్రాన్స్ ఉండాలి.
యా 50 మైక్రాన్స్. మనకి ఇది ఇలా కనిపించిందండి, మనం మైక్రోస్కోపిక్ లెన్స్తో చూస్తే ఆ హోల్స్ కనబడతాయి మనకి.
ఉమ్. ఉమ్.
యా
అంటే కిందికి వెళ్ళకుండా ఉంటుంది, ఓన్లీ వాటర్ మాత్రమే ఫిల్టర్ చేస్తుంది.
యా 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 ఆ వాటర్ కాదండి, దానిలో కూడా బేబీ సెల్స్ ఉంటాయి. దీనిలోంచి వెళ్ళిపోయే వాటర్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే దీనిలోకి వచ్చేది డార్క్ కలర్లో ఉంటాయి, వెళ్ళిపోయేమో లైట్ కలర్లో ఉంటాయి.
ఉమ్. ఓకే. ఆహా.
అంటే ఇది మెచ్యూర్ అయిన ఆల్గే, మన రెడీ టు హార్వెస్ట్.
ఓకే. ఉమ్.
ఇదేంటంటే వెళ్ళిపోయి రేపటికి హార్వెస్ట్ అవుతుంది. అది రెడీ కాంది, మెచ్యూర్ కాలేదు.
అది రెడీ కాంది, ఇంకా మెచ్యూర్ కాలేదు.
కరెక్ట్
ఓకే, మెచ్యూర్ అయింది మాత్రం దీంట్లో ఆగిపోతుంది. సో తర్వాత దీంట్లో ఆగిపోయిన తర్వాత ఏముంటుంది ప్రాసెస్?
కరెక్ట్ కరెక్ట్. దీన్ని తీసుకుని మనం చిన్న నూడిల్స్లా వేసుకుని డ్రై చేసుకోవాలండి.
ఆహా.
లైక్ మనం వడియాలు చేసుకుంటాం కదండి, అలా డ్రై చేసుకోవాలి.
అవును. ఉమ్.
హ్యూమన్కి అయితే ఇలా సన్లైట్కి డ్రై చేయకూడదు, సోలార్ are poly హౌస్లో డ్రై చేయాలి. యా.
యానిమల్స్కి అయితేనేమో అవసరం లేదు.
ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి దీన్ని క్లీన్ చేస్తాం. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత ఒక చిన్న క్లాత్లో పెట్టి వాటర్ మొత్తం డీవాటరైజ్ చేసేస్తాం. డీవాటరైజ్ చేసుకుని ఇలా వెట్లా మిగులుతుంది కదా, దీన్ని ఎలా వేస్తామంటే మనకు వడియాలు ఎలా వేసుకుంటాం, నూడిల్స్లో ఎలా వేసుకుంటాం, అలా వేసుకుంటాం.
ఓకే. దాన్ని పౌడర్ చేసి మళ్ళీ హ్యూమన్స్కి ఇస్తారా?
యా యా, యానిమల్ యూసేజ్కి ఎక్కువ ఇస్తామండి. నాకు ఇటు రొయ్యల చెరువులు, డైరీ ఫార్మ్స్ అటు సైడ్ నేను మార్కెట్ చేసుకున్నా వాళ్ళకి ఇస్తాం. హ్యూమన్ యూసేజ్కి ఎవరైనా రిక్వైర్మెంట్ బట్టి మేము సోలార్లో, పాలీ హౌస్లో డ్రై చేయించి ఇస్తామండి.
ఎంత ఉంది ప్రైస్? దానికి అంటే పాలీ హౌస్లు కావాల్సి ఉంటుంది.
కావాలి కావాలి కావాలి.
సో ఇక్కడ పెట్టారు, మరి అది ఎందుకు ప్లాన్ చేయలేకపోయారు?
అంటే ఫస్ట్ నేను ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత స్లోగా ఎక్స్పాండ్ అవుదామని చెప్పి స్టార్ట్ చేశానండి. సో ఇక్కడ నాకు మా రీసెంట్గా ప్లాన్ చేసుకుంటున్నాను, అక్కడ పాలీ హౌస్ ఒకటి పెట్టుకుని హ్యూమన్ది కూడా ఎక్కువ మార్కెట్ చేద్దామని చూస్తున్నాను.
ఎట్లా ఉంది రెస్పాండ్? దాదాపు ఒక 1 year అయింది మీరు స్టార్ట్ చేసి, రెస్పాండ్ ఎలా ఉంది?
Yeah, correct correct. యానిమల్ యూసేజ్కి అయితే బాగుందండి. హ్యూమన్స్ కూడా అడుగుతున్నారు, వాళ్ళు అమెజాన్ వాటిల్లో దొరుకుతాయి వాళ్ళు బై చేయడానికి స్పైర్లినా, మీరు సేల్ చేస్తారా అని అడుగుతున్నారు. సో నేను పాలీ హౌస్లో కానీ ఎక్కడైనా ట్రై చేయించి కొంచెం కొంతమందికి నా సర్కిల్లో కొంతమందికి సేల్ చేస్తున్నాను.
ఇక్కడి వరకు వచ్చారు, ఎందుకని మరి బై ప్రోడక్ట్ తయారు చేసుకోలేకపోతున్నారు మీరే ఒక కంపెనీ లాగా?
యా, మాకు ఫీడ్ సప్లిమెంట్ లాగా నాకు ఒక ప్రొడక్ట్ ఉందండి, స్పైరులినా ఫీడ్ సప్లిమెంట్ లాగా నేను ఫార్మర్స్కి ఇచ్చేది కూడా ఒక బ్రాండ్తోనే ఇస్తాను, ఎస్ఎఫ్ఎస్ ఆర్గానిక్స్ అని చెప్పి, స్పైరులినా అని చెప్పి ఫీడ్ సప్లిమెంట్ ఏ యానిమల్ యూసేజ్కి ఇచ్చినా నా అదే ఇస్తానండి.
బ్రాండ్ తోటి ఇస్తున్నారు. ఓకే.
యా,
కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకుంటే
మ్యాక్సిమం మార్కెట్ చూసుకుని మా మార్కెట్ని ఫైండ్ అవుట్ చేసి వస్తే బెటర్. Why because చాలామంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, దీనిలో 6 monthsలో తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికన్నా ఫార్మింగ్లో దీనికన్నా మంచి వే ఉండదు మనీ ఎర్న్ చేయడానికి. Why because మనకి డేలో 4 to 5 hours work ఉంటుంది, 4 hours. ఆ తర్వాత అంతా మనం ఎక్కువ మానిటర్ చేసుకోవాలి. ఫ్యాన్స్ అంతా ఆటోమేటెడ్, మొత్తం ఆటోమేటెడ్ ప్రాసెస్. జస్ట్ హార్వెస్ట్ చేసుకుని డ్రై చేసుకోవాలి అంతే. మనం మార్కెట్ చేసుకోగలిగితే దీనికన్నా మంచి ప్రొడక్ట్ అయితే లేదు.
రైట్ రైట్ పని.
Yeah, thank you so much.
మొత్తంగా స్పెర్లైనా అన్నది మార్కెటింగ్ చూసుకున్న తర్వాతనే ఈ రంగంలోకి రావాలని చెప్పేసి పని చెప్తున్నారు. ముఖ్యంగా తనకున్న వ్యవసాయ క్షేత్రంలో 2 ఫాన్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఫాన్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత కూడా బేస్ ఏదైతే ఉంటుందో బేస్ సిమెంట్తో కాకుండా ఇలా తార్పేట ఏదైతే ఉంటుందో తార్పేట వేసుకోవాలనుకుంటే చెప్తున్నారు. సిమెంట్తో బేస్ చేసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఇలాంటి పట్టాలు ఏవైతే ఉంటాయో ఈ పట్టాలు వేసుకుంటే ఎప్పటికప్పుడు ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక టైర్ పంచర్ అయితే దానికి ఎలా అతుకులు వేసుకుంటామో దీనికి కూడా అలానే వేసుకోవచ్చు అని చెప్పేసి పని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా తను సంవత్సరం కాలం నుండి ఈ ఫార్మింగ్లో ఉన్నాను. ఒక 10 లక్షలు పెట్టుబడి పెట్టి ఈ రంగంలోకి వచ్చాను. నేను పెట్టిన పెట్టుబడి నాకు అయితే ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చేదంతా ఆదాయమే అని చెప్పేసి పని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఈ ఏలూరు జిల్లా ఏదైతే ఉంటుందో ఏలూరు జిల్లాలో ఎక్కువ ఆక్వా ఫార్మ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఈ ఆక్వా ఫార్మ్స్కి తను ఈ ఫీడ్ని ఇస్తున్నా అని చెప్పేసి పని చెప్తున్నారు. ఇంకా వచ్చే రోజుల్లో దీన్ని ఇంకా పెంచుకొని ఈ బై ప్రోడక్ట్స్ ఏదైతే ఉంటుందో బై ప్రోడక్ట్స్ కూడా తయారు చేసే ఆలోచన ఉందని చెప్పేసి పని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.